గురుగారు, జనరల్గా మనకి Ramayanam చూసినప్పుడు రాముడు వనవాసానికి వెళ్ళినప్పుడు భరతుడికి పట్టాభిషేకం చేయాలి అనుకుంటారు. కానీ భరతుడు ఆ పట్టాభిషేకానికి ఇష్టపడక రాముడి పాదుకులే పెట్టి రాజ్యాధికారం చేశాడు.
అవును
కానీ ఇప్పుడు చూస్తుంటే మన పొలిటికల్గా కానీ ఎక్కడ చూసినా అన్నదమ్ముల్లోనే రాజ్యాధికారం కోసం విపరీతమైన పోట్లాటలు. మనం ఏం నేర్చుకున్నామండి మన ఇతిహాసాలను బట్టి అనిపిస్తుంది.
అమ్మా, అద్భుతమైన ప్రశ్న అడిగావు. అన్నదమ్ములే కాదు, అన్నా చెల్లెళ్ళు కూడా ఉన్నారు.
అవునా?
మనకి ఎన్నో ఉదాహరణలు. అంటే ప్రతిదానికి స్వార్థ చింతన. యాక్చువల్గా ముఖ్యంగా చెప్పాలంటేనమ్మా, నాడు కైకేయి వరం కోరినటువంటి విషయం భరతుడికి తెలియదు. రాముడు అరణ్యవాసానికి పోయిన తర్వాత వచ్చి చాలా బాధపడతాడు. అయ్యో నా అన్న ఇట్లా పోయినాడని నందిగ్రామంకి వచ్చి ఆయన పాదుకలు తీసుకుంటాడు. నీ పాదుకలైనా నాకు ఇవ్వు, ఆ సింహాసనం పైన పెట్టి పూజ. అది అది కూడా అన్నదమ్ముల అనుబంధం. నాడు లక్ష్మణుడు ఎంతో భరతుడు అంతే.
భరతుడు అంత.
అలాగే శత్రుఘ్నుడు కూడా ఆ అశ్వమేధ యాగం ఆ అశ్వామి కోసం వచ్చినప్పుడు కూడా తాను కూడా అలాగే ఉన్నాడు. ఆనాటి అనుబంధం. అక్కడ ఏంటి మనం తెలుసుకునే నీతి, భరతుడు స్వార్థపరుడు కాదు. తన అమ్మేదో కోరింది పొరపాటుగా, అది కూడా ఆ మందర చేసిన పని. ఆ మందర లాంటి స్త్రీలు చాలామంది కుటుంబాలు నాశనం చేస్తున్నారు ఇప్పుడు. ఆ మందరలు ఉండబట్టే జీవితం అంధకారం అయిపోయింది. అందువలన ప్రతిదానికి స్త్రీ సమానం. ఒక స్త్రీ వలనే మంచి జరుగుతుంది, చెడు జరుగుతుంది. ఈ మందర ఈ విధంగా చేసిందంటే, అదే Ramayanam లో అశోకవనములో త్రిజట అనే స్త్రీ, రాక్షస స్త్రీ కలగంటుంది, అందరికీ చెప్తుంది రాబోయే విధంగా. అలాగే ఉత్తమమైనటువంటి ధర్మపత్ని ఒక స్త్రీకి మరొక స్త్రీకే తెలుసుని మండోదరి కూడా హితబోధ చేస్తుంది రావణాసురుడికి, సీతాదేవిని వదిలిపెట్టుని.
అవునండి.
అలాగే విభీషణుడు చెప్తాడు. ఆ విధంగా ఒక స్త్రీ మరొక స్త్రీ వల్ల అన్నట్లు ఆ దుర్బుద్ధి అనేటువంటిది స్త్రీ పాత్రధారణి వల్లే వచ్చింది. అంటే అది స్వార్థమే. నేను బాగుండాలి, నాకు ఉండాలి, నువ్వు ఎక్కడికైనా ప్రేమ వాత్సల్యము రక్తబంధం అన్నీ పోయినాయి అంటే అక్కడే అసూయాద్వేషాలు ఎక్కువైనాయి, అందువల్ల దేశం నాశనం అయిపోయింది.
దీని అంతటికీ కారణం స్త్రీయే అని చెప్తున్నారు.
అద్భుతంగా.
మరి అలాంటప్పుడు అలాంటి స్త్రీని మేనేజ్ చేసుకోగల మగవాళ్ళు ఉండాలి. కానీ ఇప్పుడు స్త్రీ, ఇప్పుడు అన్నదమ్ముల మధ్యలో గొడవలు రావడానికి ఒక స్త్రీ కారణం అంటున్నారు. అంటే భరతుడిలాగా లక్ష్మణులాగా ఈ రోజుల్లో ఎందుకు అన్నదమ్ములు ఉండట్లేదు అంటే, కానీ ఆ స్త్రీని తనకు అనుగుణంగా మార్చుకోవాలే కానీ అన్నదమ్ముల మధ్యలో వైరం తెచ్చుకోకూడదు కదండి మగవాళ్ళైనా సరే.
అందుకేనమ్మా నాడు తల్లిదండ్రులు చూసిన సంబంధమే నూటికి తొంభై పాళ్ళు బాగుంది. ఎప్పుడైతే వీడు స్వేచ్ఛా విహారీ అయిపోయి ఏ ఆఫీసులో పనిచేసే అమ్మాయి తనకు చాలా ప్రేమ అయిపోయింది, నేను డబ్బు సంపాదించుకొని ఆ విధమైనటువంటి ప్రేమ వ్యామోహంలో పడిపోయి తన గత చరిత్ర ఏమిటి, తన బాంధవ్యం ఏమిటి, తన కులం ఏమిటి, తన పెద్దరికం ఏమిటి అని అన్నీ మర్చిపోవడం వలన వచ్చినటువంటిది. అంటే ముఖ్యంగా కారకుడు వీడే.
అటువంటి దుస్థితిలో వాడు పలాని స్త్రీని ఎన్నుకోవడంలో కూడా అన్యజాతి స్త్రీ సంపర్కంలో కూడా తను వెళుతున్నాడంటే తప్పు వీడిదే. అలాగే ఆ స్త్రీ కూడా కేవలం నా భర్త కావాలి కానీ నా అత్తొద్దు, మామొద్దు, నా మరిదొద్దు అని పోవడం వల్ల ప్రతి దానికి ఒకే ఆన్సరు, స్త్రీ చిత్తం స్వార్థ చిత్తం. ఆ స్వార్థమే ఇంత పని చేస్తుంది. స్వ అర్థం, తనకు తాను ఆలోచించుకోవడమే, తన అర్థం కోసమే ప్రాణం, డబ్బు. కానీ దీన్ని బట్టి ఒకటి అర్థం చేసుకుంటే, నాడు భరతుడు చూపిన మార్గమైన పాదుకలు పెట్టి పూజ చేసి చివరికి అన్న కోసం ప్రాకులాడిన లక్ష్మణుడు అన్న కోసం వెళ్ళి, ఇంకొక హాస్యమైన కథ కూడా ఒకటి ఉంది లక్ష్మణుడి గురించి మీరు అడిగారు కాబట్టి. అంత గొప్ప తండ్రి సోదర భక్తి కలిగిన లక్ష్మణుడు రాజ్య పట్టాభిషేకం అయిన తర్వాత పక్క పక్క నవ్వాడట. అప్పుడు అందరూ కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఒక్కొక్కరు ఒక విధంగా అనుకున్నారంట. శ్రీరాముడు అనుకున్నాడంట, చూసావా పద్నాలుగేళ్ళు అరణ్యవాసం చేసి చివరికి ఎవరో తీసుకెళ్ళిపోయినటువంటి మా ఆమెను తీసుకొచ్చి పక్కన పెట్టుకొని పట్టాభిషేకం చేసుకుంటున్నాడు, చూసావా మా అన్న అని రాముడు అనుకున్నాడంట. సీత అనుకున్నదట, చూసావా అరణ్యవాసం చేసినప్పుడు ఎన్నో సహాయం చేసి నాకు కొడుకులాగా ఉన్నాడు అనుకుంటే ఇప్పుడు పోయి పోయి మా అన్న దగ్గరికి నువ్వు కూర్చోవచ్చు, ఎక్కడో పోయిందానివి నువ్వు అగ్నిహో ఇదైనా కూడా అని చెప్పి సీత అనుకుందట. అప్పుడు అక్కడ ఉన్న వశిష్ఠాదులంతా అనుకున్నారంట, ఇటువంటి జరిగినటువంటి సీతామాలకి మీరా పట్టాభిషేకం చేసేది వేదమంత్రంతో అన్నంట. అన్నిటికంటే కూడా అక్కడ ఉన్న ఆంజనేయుడు అనుకున్నాడంట, ఇక్కడ ఉన్న వాళ్ళల్లో తోక నాకు ఒక్కడికే ఉంది కదా, నా తోకను చూసి నవ్వాడు కదా అనుకుంటా. ఇలా అందరూ పలు, అందుకే నవ్వు నాలుగిందాల చేటు అంటారు. వెంటనే అందరూ విచారించి చివరికి లక్ష్మణ్ అడిగితే, ఏం లేదు, నేను అరణ్యవాసానికి పోయే ముందు పద్నాలుగేళ్ళు అక్కడి నుంచి వచ్చాను, అప్పుడు ఎప్పుడు నా ఊర్మిళ నిద్రపోతున్నది, ఇప్పుడు ఆ నవ్వంతా ఆ నిద్ర అంతా ఎక్కడ పెట్టుకుంటుందో నా భార్య ఊర్మిళ అని నవ్వాడంట. ఆ విధంగా అటువంటి లక్ష్మణుని గాథ సరదాగా చెప్పుకోవచ్చు. అంచేత రాముడికి ప్రేమ పాత్రుడైనటువంటి సోదరుడు నాడు లక్ష్మణుడైన సుమిత్ర కొడుకు. సుమిత్ర కూడా అంగీకరించింది లక్ష్మణ్ తెలు. నిజంగా చెప్తే Ramayanam లో దశరథుడు సీతను బొమ్మల్లా, అది కూడా మరొక విషయం. తన భర్త ఎక్కడుంటే భార్య ఎక్కడ. భరతుడైనా లక్ష్మణుడైనా ఆ సోదర భావంతో సంపూర్ణమైనటువంటి ప్రేమ భావంతో ఉండబట్టే నాడు అలా ఉన్నారు. అది ఈనాడు స్వార్థ చింతనతో వచ్చినటువంటి యువతులతో సమత లేకపోవడం వల్ల అంతా కథం అయిపోయింది.